నమస్తే అండి షణ్ముఖ్ గారు.
నమస్తే అండి.
విజయసాయిరెడ్డి వైసీపీ రాజ్యసభ సభ్యత్వానికి రాజీనామా చేసిన సంగతి తెలిసిందే. మరి జగన్ అనుమతి లేకుండా నేనేం చేయను అని చెప్పి ఆయన అయితే స్టేట్మెంట్ ఇస్తున్నారు. కొందరైతే లేదు జగన్ వదిలి బీజేపీలోకి చేరబోతున్నారని కొందరు అంటున్నారు. మరికొందరు వ్యవసాయం జగన్ అనుమతులతో వ్యవసాయం చేసుకుంటున్నారు, ఇది రాజకీయ వ్యవసాయంగా చేస్తారని కొందరు అంటున్నారు. అసలు ఆయన ప్లాన్ ఏంటంటారు? బ్యాక్ ఎండ్ ఏం జరుగుతుంది? మీ అభిప్రాయం ఏంటి?
ఇప్పుడు బీజేపీ పార్టీకి బిల్లులు ఆమోదం కావాలి అంటే అటు లోక్సభలోను ఇటు రాజ్యసభలోను, రాజ్యసభలో చాలా తక్కువ బలం ఉంది బీజేపీ పార్టీకి. మరి ఇటువంటి సమయంలో వైఎస్ఆర్సీపీ పార్టీకి ఉన్నటువంటి రాజ్యసభ సభ్యులు గత కొంతకాలం నుంచి మీరు చూసినట్లయితే బీద మస్తాన్ రావు గారు రిజైన్ చేశారు, ఆర్ కృష్ణయ్య గారు రిజైన్ చేశారు, మోపిదేవి వెంకటరమణ గారు రిజైన్ చేశారు. గత కొంతకాలంగా జరుగుతున్నటువంటి పరిణామాలు చూస్తున్నప్పటికీ ఇప్పుడు మీరు అడిగిన ప్రశ్న ఏదైతే ఉందో, జగన్మోహన్ రెడ్డి గారి యొక్క అనుమతి ఉందా లేదా, లేకపోతే వెన్నుపోటు పొడుస్తూ జగన్మోహన్ రెడ్డి గారితో అప్రూవర్ అంటే జగన్మోహన్ రెడ్డి గారి విషయాల పట్ల అప్రూవర్గా మారి తానే సీఎం సీట్లో కూర్చోవాలని కోరిక ఏమైనా విజయసాయిరెడ్డి గారికి ఉందా? ఈ కోణంలో మనం ఆలోచన చేయాల్సి ఉంటుంది. మరి ఇప్పుడు చాలామంది రాజ్యసభ సభ్యులు రిజైన్ చేస్తున్నారు. కేవలం ఇప్పుడు మీరు బాగా గమనించినట్లయితే ఈ మధ్య కాలంలోనే కేవలం రాజ్యసభ సభ్యులు మాత్రమే రిజైన్ చేస్తున్నారు. మరి ఆ దృష్ట్యా ఆ నేపథ్యంలో భాగంగా ఇప్పుడు విజయసాయిరెడ్డి గారి యొక్క ప్లేస్ ఏదైతే రిజైన్ చేశారో అది ఆమోదం యుద్ధ ప్రాతిపదికన కూడా ఆమోదించడం జరిగింది. మరి ఇప్పుడు అది బీజేపీ ఖాతాలోకి వెళ్తుందా, తెలుగుదేశం పార్టీ ఖాతాలోకి వెళ్తుందా, లేదా జనసేన పార్టీ ఖాతాలోకి వెళ్తుందా అనేది లోగుట్టు పెరుమాళ కెరుక. ఇది ఒక వాదన. మరి ఇప్పుడు ఇది బీజేపీ పార్టీలోకి పోవాలి అని అనుకున్నప్పుడే యుద్ధ ప్రాతిపదికన అమలు అంటే ఆమోదించడం కానీ ఇవన్నీ జరుగుతాయి. ఒకవేళ తెలుగుదేశం పార్టీ జనసేన పార్టీకి రావాలి అంటే విజయసాయిరెడ్డి గారు ఒప్పుకోరు. కేవలం ఇప్పుడు కాకినాడ పోర్టు ఇష్యూలు అయితేనేమి, గతంలో ఉన్న సిబిఐ ఈడీ కేసులు అయితేనేమి, ఈ కేసుల దృష్ట్యా కేంద్రం నుంచి ఒత్తిడి వచ్చింది. ఒత్తిడి మేరకే వీళ్ళు వైఎస్ఆర్సీపీ పార్టీకి అంటే జగన్మోహన్ రెడ్డి గారికి గుండెకాయ లాంటి వ్యక్తి విజయసాయిరెడ్డి గారే రిజైన్ చేసి వెళ్తున్నారు అంటే ఖచ్చితంగా ఇది కేంద్రం ఒత్తిడి మేరకే జరిగిందనే దాంట్లో ఎటువంటి అతిశయోక్తి లేదు.
వెనకాల జగన్ హస్తం ఏంది లేదంటారా? అంటే ప్రస్తుతం వారి పార్టీ భవిష్యత్తును చూసుకుని బ్యాక్ ఎండ్ కూడా చాలా జరుగుతుంది అంటున్నారు.
ఎక్స్ ఎగ్జాక్ట్లీ ఇప్పుడు మనము ముందర ఒక నుయ్యి ఉంది, వెనకలో గొయ్యి ఉంది అనుకోండి. ఇప్పుడు ఏదో ఒకటి పూడ్చుకోవాలిగా, ఏది లేకోకుండా పోతే పార్టీ ఉనికి ప్రశ్నార్థకమైపోతుంది. ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారి పరిస్థితి ఏంటంటే ముందర బీజేపీ పార్టీకి సహకరించకపోతే డెఫినెట్గా గుంతలో వేసేస్తారు, వెనక్కి పోతే పార్టీ మునిగిపోతుంది. ఇప్పుడు ప్రజెంట్ వాళ్ళు ఏం చేయాలి, మనము నిలబడుకుంటే, మనల్ని మనం కాపాడుకుంటే మరలా మనం రాజకీయం చేసి వచ్చే ఎలక్షన్కి చేయొచ్చు అనే భావనలో వాళ్ళు ఉండొచ్చు. కాబట్టి ఈరోజు మోడీ గారు భారతదేశంలో అంటే ఇప్పుడున్నటువంటి నాయకుల్లో శక్తిమంతులు అనేది అందరికీ తెలిసిన విషయమే.
పదకొండు సంవత్సరాల నుంచి అధికారంలో ఉన్నటువంటి పార్టీ బీజేపీ పార్టీ. మరి ఇటువంటి పరిస్థితుల్లో ఇప్పుడు ఆ సీటు ఏదైతే విజయసాయిరెడ్డి గారి యొక్క రాజ్యసభ సీటు ఏదైతే రిజైన్ చేస్తున్నారో ఆ సీటు ఇప్పుడు బీజేపీ ఖాతాలోకి వెళ్తే ఎవరికి? నల్లారి కిరణ్ కుమార్ రెడ్డి గారికి ఇస్తారా? మరి నల్లారి కిరణ్ కుమార్ రెడ్డి గారిని రాజ్యసభకు పంపించి ఈ రాబోయే రోజుల్లో ఇప్పుడు మూడు సంవత్సరాలు అయిపోయింది, పురంధరేశ్వర్ గారి యొక్క టైం కూడా అయిపోతా వస్తూ ఉంది. మరి ఎవరిని అధ్యక్షుడిగా ప్రకటిస్తారు? మరి అది రెడ్డి సామాజిక వర్గానికి సంబంధించినటువంటి వ్యక్తిని ప్రకటిస్తారా, లేకపోతే బీసీ సామాజిక వర్గానికి చెందినటువంటి వ్యక్తులను ప్రకటిస్తారా, లేదా కమ్మ సామాజిక వర్గానికి చెందినటువంటి వ్యక్తులను ప్రకటిస్తారా? గతంలో పురంధరేశ్వరి గారు కమ్మ సామాజిక వర్గము. మరి ఆర్ఎస్ఎస్ వాదులకు పంతొమ్మిది వందల డెబ్బై ఎనిమిది నుంచి అంటే బీజేపీ పార్టీ పుట్టినప్పటి నుంచి ఎవరికైనా ఇచ్చే అవకాశం ఉందా? మరి దాని తర్వాత మీరు గమనించుకున్నట్లయితే విజయవాడలో కూడా బీజేపీ పార్టీ ఒక సభ పెట్టడం జరిగింది, హిందువుల శంఖారావం అని చెప్పేసి. ఎందుకు పెట్టింది? దేశంలో ఒక్క ఆంధ్రప్రదేశ్లోనే హిందువులకు మనుగడ కష్టంగా ఉందా? మిగతా రాష్ట్రాల్లో ఎక్కడా లేదా? గత కొంతకాలంగా మీరు జరుగుతున్నటువంటి పరిణామాలు చూస్తే బీజేపీ పార్టీ చాలా చాకచక్యంగా చాణక్యంగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో పావులు కదుపుతా ఉందనే దాంట్లో ఎటువంటి అతిశయోక్తి లేదు.
అంటే ప్రస్తుతం కూటమి ప్రభుత్వంతో అలయన్స్ లో ఉంది బీజేపీ. ఒకవేళ సపరేట్ అయితే తమకు సరిపడా బలం లేదని ఈ వ్యూహాలన్నీ రచిస్తుందా?
డెఫినెట్గా అండి, ఇక్కడ నేను చెప్పేది ఏంటంటే రెండు అంశాలు ఉంటాయి మీరు అడిగిన ప్రశ్నలు. ఇప్పుడు రాబోయే రోజుల్లో ఢిల్లీ ఎలక్షన్స్ రాబోతూ ఉన్నాయి. ఒకవేళ ఢిల్లీ ఎలక్షన్లో బీజేపీ పార్టీ గెలిస్తే ఇక్కడ మన అవసరం ఉంటుందా లేదా అనేది ఒక ఆలోచన. రెండోది ఏంటంటే ఢిల్లీలో బీజేపీ పార్టీ ఓడిపోతే ఇక్కడ మన ఆలోచన ఏందనేది బీజేపీ పార్టీకి ఉంటుంది డెఫినెట్గా. ఎందుకంటే రాజకీయంగా పొత్తులో ఉన్నప్పటికీ ఎప్పుడు ఏం జరుగుతుందో తెలియనటువంటి పరిస్థితి. ఎందుకంటే వాళ్ళు కూడా చావు తప్పి కన్ను లొట్టపోయినట్టు వచ్చినటువంటి మెజారిటీ బీజేపీ పార్టీకి. మరి ఇటువంటి పరిస్థితుల్లో బీజేపీ పార్టీ చాప కింద నీరులాగా తన బలాన్ని పెంచుకునే ప్రయత్నం చేస్తుందా లేదా అనేది అందరికీ వచ్చేటువంటి అనుమానం. మరి ఇప్పుడు విజయసాయిరెడ్డి గారి యొక్క ఒకవైపు ఏమో జగన్మోహన్ రెడ్డి గారి కేసులు ట్రయల్ రన్ జరగాలి అని చెప్పేసి సుప్రీంకోర్టు తీర్పు ఇవ్వడం జరిగింది. మరొక వైపు ఏమో విజయసాయిరెడ్డి గారు రిజైన్ చేయడము. మరి ఇప్పుడు ఇది బీజేపీ ఖాతాలోకి వెళ్ళిందంటే మనం చేసిన అనాలిసిస్ హండ్రెడ్ పర్సెంట్ కరెక్ట్.
ఇప్పుడు వైసీపీ పరిస్థితి చూస్తుంటే పీకల్లోతు కష్టాల్లో ఉన్నట్టుంది. మరి
ఇక్కడ ఇక్కడ ఇంకో విషయం అండి, ఇప్పుడు మీరు ఇందాక అడిగిన ప్రశ్నలో బీజేపీ పార్టీ వైసీపీ పార్టీని మింగబోతా ఉంది, సర్వం మింగైపోతా ఉంది అనే దాంట్లో ఇప్పుడు గత కొంతకాలంగా ఇప్పుడు ఇవన్నీ బీజేపీ పార్టీలోకి పోయాయి. ఇప్పుడు రెండు తెలుగుదేశంలోకి వచ్చాయండి రాజ్యసభ, ఒకటి బీజేపీ ఖాతాలోకి వెళ్ళింది. ఇప్పుడు ఇది విజయసాయిరెడ్డి గారి యొక్క ఏదైతే ఉందో ఇది బీజేపీ ఖాతాలోకి వెళ్తే వైఎస్ఆర్సీపీ పార్టీని శాశ్వతంగా మింగేయబోతోంది బీజేపీ పార్టీ అనే దాంట్లో ఎటువంటి అతిశయోక్తి లేదు, దాంట్లో నో డౌట్ అట.
ఇప్పుడు చాలామంది మీరు గమనించినట్టయితే బీజేపీ పార్టీ కూటమిలో ఉన్నటువంటి ఇప్పుడున్నటువంటి ప్రభుత్వంలో బీజేపీ పార్టీ యొక్క ఎమ్మెల్యేలు ఎక్కడైతే గెలిచారో అక్కడున్నటువంటి ఆ ప్రాంతాల్లో వైసీపీ వాళ్ళని బీజేపీ పార్టీలోకి చేర్చుకొని మింగేస్తుంది పార్టీని. ఇవి ఇది గమనించుకోలేక వైఎస్ఆర్సీపీ పార్టీ శ్రేణులు తెలుగు బీజేపీ జనసేన బలపడితే తెలుగుదేశం పార్టీకే నష్టము, మాకేం నష్టం లేదని అనుకుంటే మీరే నష్టపోతున్నారు. మీ భుజాలపైన తుపాకీ పెట్టి మీ పార్టీనే మింగేయబోతా ఉంది బీజేపీ పార్టీ అనే దాంట్లో కొంతమంది వాదన మేధావులు చేస్తున్నారు, రాజకీయ విశ్లేషకులు. మరి దీనికి ఏం సమాధానం చెప్తారు వైఎస్?
అంటే ఇప్పుడు వైసీపీ వాళ్ళు కీలక నేతలు ఎవరు తీసుకున్నా చూడండి సిబిఐ, ఈడీ కేసులు ఉన్నాయి. మరి వారికి సేమ్ మీరు అన్నట్టుగానే ముందు చూస్తే నుయ్యి వెనక చూస్తే గొయ్యి అనే పరిస్థితి ఉంది. మరి కంపల్సరీగా ఇప్పుడున్న పరిస్థితుల్లో బీజేపీతో బ్యాక్ ఎండ్ వారు కలిసే ఛాన్స్ ఉంది అని కొందరు అంటున్నారు. దీనిపైన
ఎస్, ఎగ్జాక్ట్గా మీరు ఫస్ట్లోనూ ఇప్పుడు అడిగినటువంటి ప్రశ్నను వ్యవసాయం అనే మాట వాడడం జరిగింది. అది ఏం వ్యవసాయం? పొలిటికల్ వ్యవసాయమా, ఫ్రంట్ ఎండ్ వ్యవసాయమా, బ్యాక్ ఎండ్ వ్యవసాయమా? ఇదంతా క్లారిటీ ఇవ్వలేదు విజయసాయి రెడ్డి గారు. గతంలో రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల పంతొమ్మిది మధ్యకాలంలో విజయసాయి రెడ్డి గారు ఏ విధంగా కేంద్ర పెద్దల దగ్గర లాబింగ్ చేశారు, ఇది ఎవరు ఒప్పుకున్నా ఒప్పుకోకపోయినా గతంలో విజయసాయి రెడ్డి గారి వల్లే జగన్మోహన్ రెడ్డి గారు రక్షించబడ్డారనేది కాదననేటువంటి వాస్తవము. మరి ఇటువంటి పరిస్థితుల్లో విజయసాయి రెడ్డి గారు ఏ విధంగా పావులు కదుపుతారనే దాన్ని బట్టే జగన్మోహన్ రెడ్డి గారి యొక్క ఫ్యూచర్ ఉంది. ఈ బాధ్యత అంతా నీకే అప్పచెప్తున్నాను, ఈ విధంగా చేయని పెద్దల అనుమతి, జగన్మోహన్ రెడ్డి గారి అనుమతి లేకుండా విజయసాయి రెడ్డి గారు ఇంత సాహసానికి పూనుకోరు. ఇది ఆ పార్టీ. ఇప్పుడు మీరు చూడండి, విజయసాయి రెడ్డి గారు రిజైన్ చేస్తాను, నేను వెళ్ళిపోతున్నాను, వ్యవసాయం చేస్తాను అంటే ఏ ఒక్క కార్యకర్త అయినా స్పందించాడా వైఎస్ఆర్సీపీ పార్టీ నుంచి? అంటే ఆల్రెడీ ఇది అంతర్గతంగా ఒక ఇన్ఫర్మేషన్ అనేది ఆ పార్టీ శ్రేణులకు వెళ్ళింది. దీని మీద చంద్రబాబు నాయుడు గారిని కూడా అడిగితే, ఒకానొక జర్నలిస్టు విలేకరు అడిగితే, అది ఒక పార్టీ యొక్క అంతర్గత వ్యవహారము, నేను కామెంట్ చేయలేను. ఎందుకంటే ఒక కామెంట్ ఏదైతే నమ్మకం ఉంటే ఉంటారు, నమ్మకం లేకపోతే పోతారనేది చెప్పడం జరిగింది చంద్రబాబు నాయుడు. సో డెఫినెట్లీ అది మనం హుందాగా వ్యవహరించిన తీరు చంద్రబాబు నాయుడు గారి గొప్పతనం గురించి మనం చెప్పుకోవాలి. మరి ఇప్పుడు వ్యవసాయం అనేది కేంద్ర పెద్దల దగ్గర ఎలా ఉంటుంది, పొలిటికల్ వ్యవసాయం అనే దాన్ని బట్టి రేపు రాబోయే రోజుల్లో వైసీపీ పార్టీ కనుమ ఏదో ఒక పార్టీ అయితే కనుమరుగైపోతుంది, అది ఏ పార్టీ కనుమరుగైపోతుంది అనేది మనం వేచి చూడాలి.
ఒకవేళ ఇది వ్యక్తిగత నిర్ణయమే అయితే జగన్ కు వెన్నుపోటు పొడిచేలానే ఉంటే విజయసాయిరెడ్డి స్టెప్స్ ఎలా ఉండబోతాయి అంటారు?
ఖచ్చితంగా జగన్మోహన్ రెడ్డి గారికి అయితే వెన్నుపోటు పొడవడు. ఎందుకంటే అతనికి తెలుసు, సొంతం ఇంట్లో జరిగినటువంటి చూశారు, మొన్న అదే విలేకరు ప్రశ్న అడిగితే కూడా చెప్పడం జరిగింది, నాకు అవినాష్ రెడ్డి గారే ఫోన్ చేశారు, నేను గుండెపోటు అని చెప్పడం జరిగింది. అంత ఆయన క్లియర్గా చెప్ప చెప్పారు ప్రెస్ మీట్ ముందరే. కాబట్టి విజయసాయిరెడ్డి గారికి స్పష్టంగా తెలుసు నాకు ఎటువంటి పరిస్థితి వస్తుంది నేను అప్రూవర్గా మారితే అనేది ఆయనకు స్పష్టంగా తెలుసు. ఆయన ఫ్యూచర్ అనేది ఫోర్కాస్టింగ్ చేసుకుంటాడు. ఎందుకంటే ఆ పార్టీలో జరిగే అంతర్గత వ్యవహారాలన్నీ విజయసాయిరెడ్డి గారికి తెలిసినంత విధంగా ఎవరికి తెలియదనేది జగద్విదితము.
Okay sir, thank you sir.
నమస్తే.